దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగును గాక. మా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్కి అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారా? పరిశుద్ధుడు, నమ్మదగిన సహాయకుడునైన యేసయ్య ఘననామంలో మీకు హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ దేవుని వాక్యంలోనికి మనం వెళ్దాం. దేవుని వాక్యం చదువుకుందాం. ప్రియులరా, మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో యేసయ్య గలిలయ, దెకపోలి, యెరూషలేము, యూదయ ప్రదేశముల యందు తిరుగుచూ ఉన్నటువంటి పరిస్థితిని, అంత మాత్రమే కాదు, యోర్దాను నదికి అవతల నుండి బహుజన సమూహములు ఆయనను వెంబడిస్తున్నటువంటి సిచ్యువేషన్ను, పరిస్థితులను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడ ప్రజలు అమోఘంగా వచ్చారు. కనుక ప్రియులారా, ఆయన వారిని చూసి ఐదవ అధ్యాయంలో, మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ఆయన జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పటికే నలుగురిని శిష్యులనుగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. శిష్యులు వచ్చారు. మిగతా బహుజన సమూహము కూడా ఆయనను వెంబడిస్తుంది. ఆయన కొండ మీద ప్రసంగము అని ఈ ఐదో అధ్యాయము మరి అనేకులు తెలియపరుస్తూ ఉన్నారు. కనుక ఇవి నవధన్యతలు, తొమ్మిది ధన్యతలను ఆయన జ్ఞాపకం చేశాడు. ఆ తొమ్మిది ధన్యతలు ఏంటంటే, ఇక్కడ వ్రాయబడి ఉన్న మాట, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్నాడు. ఆత్మ విషయంలో దీనత్వము కలిగి ఉంటే పరలోక రాజ్యంలో నీకు చోటు ఉంటుంది. ఆత్మ విషయంలో దీనత్వం లేకపోతే ఈ లోకంలో ఈ లోకాన్ని జయిస్తూ కావచ్చు, ఈ లోకాన్ని మరి ఏలుతూ కావచ్చు, ఈ లోకంలో అందరు నీకు భయపడతారు కావచ్చు, కానీ నిత్యత్వంలో చోటు లేదు. కనుక ఇటు విషయాలను జ్ఞాపకం చేస్తూ మరి దీనత్వము కలిగి ఉండాలనంటే రెండవ దినవృత్తాంతముల గ్రంథంలో ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దీనత్వం కలిగి తన బిడ్డలైనటువంటి వారు దీనత్వము కలిగి ఉండాలని ఆయన దీనుడిగా సశరీరుడుగా ఈ లోకానికి వచ్చి ఆయన మరణించి ఆయన చూపిస్తూ ఉన్నటువంటి బోధ మార్గము సత్యము. కనుక మనం కూడా దీవించబడాలనంటే దీనత్వము కలిగి ఉండాలి. తండ్రితో ఉండుట గొప్ప భాగ్యమని ఆయన ఎంచుకోలేదు. తన్ను తాను రిక్తుడిగా చేసుకున్నాడు, దాసుని స్వరూపము ధరించాడు ప్రియులారా. కనుక అట్టి విషయాల్లో ఆయన కూడా మరి మనకిటువంటి హితబోధ చేస్తున్నాడు. కొండమీది ప్రసంగంలో చేస్తున్నటువంటి మాటను బట్టి, దీనత్వం కలిగి ఉన్న మాటను బట్టి జ్ఞాని అయిన సొలొమోను కూడా ఏమంటున్నాడో ఒక మాట చూద్దామా? సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, ఎవని గర్వము వానిని తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నొందును. గర్వము కలవారు ఏమంటారంటే తగ్గించబడతారు, వినయ మనస్కుడు ఘనత నొందుతారు అనని ఇక్కడ వాక్యము సెలవిస్తున్నది ప్రియులారా. జ్ఞాని అయిన సొలొమోను చెప్పాడు. ఇంకా యేసయ్య చెప్పినటువంటి మాట పాత నిబంధన గ్రంథంలో కనుక మనం చూసుకుంటే కనుక మరి దానియేలు గ్రంథంలో దానియేలు మరి ఐదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండో వచనంలో కనుక మనము జాగ్రత్తగా పరిశీలన చేస్తే నెబుకద్నెజరు విషయంలో బెల్షస్సరును హెచ్చరిక చేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. బెల్షస్సరుకు చెప్తున్నాడు వాళ్ళ తండ్రి గురించి. అప్పుడు అతడు మానవుల యొద్ద నుండి తరమబడి పశువుల వంటి మనస్సు కలవాడాయను. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యములలో ఏలుచు ఎవని స్థాపింపగోరునో వానిని స్థాపించునని అతడు తెలుసుకున్న వరకు అతడు అడవి గాడిదల మధ్య నివసించుచు పశువు వలె గడ్డి మేయుచు ఆకాశపు మంచు చేత తడిసిన శరీరము కలవాడాయను. గర్వించినటువంటి నెబుకద్నెజరు మనుషుల చేత నిరాకరించబడి తిరస్కరించబడి ఈ రాజు అయినప్పటికీ దేవుని ఎడల దీనత్వం కలిగి లేకపోతే, దేవుని ఎడల భయభక్తులు కలిగి లేకపోతే దేవుడు ఏం చేశాడు అంటే మరి ఆయనను రాజరికం నుండి తృణీకరించి అడవి గాడిదల మధ్య సంచరించుచు గడ్డిని మేసినట్టుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. తన తండ్రిని విషయంలో తన కుమారుడికి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఓ బెల్షస్సరు, అతని కుమారుడవగు నీవు ఈ సంగతి అంతయు ఎరిగియుండియు నీ మనస్సును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద నిన్ను నీవే హెచ్చించుకుంటివి. యెరూషలేము దేవాలయము కొల్లగొట్టబడి అక్కడ ఉన్నటువంటి ఉపకరణములు తీసుకుని వచ్చి ఆ యొక్క ద్రాక్షరసము తాగుతున్న ఆ ఆ గ్లాసులలో, ఆ పానపాత్రలలో నువ్వేం చేసావంటే మద్యమును సేవించావు. నిన్ను నీవే హెచ్చించుకున్నావు, నిన్ను నీవే అతిశయించావు. నీ తండ్రికి పట్టిన గతి నీకు పడుతుంది అని చెప్పని ఇక్కడ హెచ్చరిక చేస్తున్నట్టుగా కనబడుతుంది. అంత మాత్రమే కాదు, కీర్తనల గ్రంథంలో దావీదు కూడా తెలియపరిచాడు. నూట ఇరవై ఎనిమిది ఒక కీర్తన ఒకటో వచనంలో, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. యెహోవా యందు భయము కలగాలి, భక్తి కలగాలి. అందుకే నీ యొక్క నిజ జీవితంలో ధర్మశాస్త్ర గ్రంథంలో రాయబడింది పది ఆజ్ఞలు, కానీ నూతన నిబంధన గ్రంథంలో పది ఆజ్ఞలు రెండు ఆజ్ఞలుగా అణచబడి ఉన్నాయి. ఆ రెండు ఆజ్ఞలు నువ్వు పాటిస్తే అద్వితీయ సత్యదేవుడిని నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ మనసుతో సంపూర్ణ సజీవ యాగముగా ఆయనకు నువ్వు సమర్పించుకొని ఆయనను ప్రేమించాలని, రెండవదిగా నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమిస్తే ఈ పది ఆజ్ఞలు కూడా నీవు గైకొనినట్లే. కనుక ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలని దేవుని సేవకునిగా నీకు జ్ఞాపకం చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, మరి ఎఫ్రాయిము విషయంలో కూడా యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై వచనాల వరకు కనుక మనము జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఎఫ్రాయిము విషయంలో నీవు నన్ను శిక్షించితివి. ఎఫ్రాయిం అంటున్నాడు, నీవు నన్ను శిక్షించితివి, కాడికి అలవాటు కాని కోడే దెబ్బలకు లోబడినట్లుగా నేను శిక్షకు లోబడుచున్నాను. ఎఫ్రాయిం విషయంలో ఎంతో అంగలార్చాడు ఎఫ్రాయిము. ఎఫ్రాయిముకు జరిగినటువంటి పరిస్థితి, ఆయన చింతపడుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభువే మరలా జోక్యం చేసుకున్నట్లుగా కనపడుతుంది. నేను ఇప్పుడే వినుచున్నానంటాడు. ఆయన పెట్టినటువంటి మొర, ఆయన పెట్టినటువంటి ఆ శోకము, ఆయన పెట్టినటువంటి మరి బాధ ప్రభుకు తెలియపరుస్తున్నటువంటి పరిస్థితులను ఇక్కడ గమనించగలము. ఇరవై వచనంలో అంటాడు, ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడా, నా ముద్దు బిడ్డ అని అప్పుడు అంటూ ఉన్నాడు. ఎవరైతే పశ్చాత్తాపం కలిగి ప్రభువు తట్టు తిరుగుతారో ప్రభువు వారి తట్టు తిరుగుతాడు. అందుకే ఆయన అన్నాడు, నువ్వు నా తట్టు తిరిగితే నేను నీ తట్టు తిరుగుతానని. అందుకే అప్పుడు అంటున్నాడు, నేను అతనికి విరోధముగా మాట్లాడినప్పుడెల్లా అతని జ్ఞాపకము నన్ను విడువకున్నది, అతని గురించి నా కడుపులో చాలా వేదనగా ఉన్నది, తప్పక నేను అతన్ని కరుణింతును, ఇదే యెహోవా వాక్కు అంటాడు. అందుకే వేదన ఉన్నది అని అంటాడు. అందుకే దైవజనుడు ఒక పాట రాశాడు, దిగులు పడకు వేదన పడకు, దిగులు పడకు వేదన పడకు, ప్రభువు తోడుండగా ప్రాణమా ఎందుకే తొందర, దిగులు పడకు వేదన పడకు, దిగులు పడకు వేదన పడకు, ప్రభువు తోడుండగా ప్రాణమా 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 ఎందుకే తొందర. మనిషి తప్పకుండా దిగులు పడే పరిస్థితులు ఉంటాయి ప్రియులారా. తన మనసుతో తనే చక్కపరుచుకోవాలి. తన మనసును ప్రభువును బట్టి చక్కపరుచుకొని ముందుకు వెళ్ళాలి. అందుకే యెషయా గ్రంథంలో అంటాడు, ఒకరు పశ్చాత్తాపడడం, ఒకరు దిగులు పడడము, అవన్నీ నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. శ్రమపడము దేవుని వలననే, కష్టపడము దేవుని వలననే, దేవుని తట్టు తిరగడము దేవుని వలననే. నువ్వు వేదన పడి దిగులు పడి మరలా ప్రభువు దగ్గరికి వస్తే ప్రభువు తప్పకుండా కరుణిస్తాడు. అంత మాత్రమే కాదు, ఎవడు దీనుడై నలిగిన హృదయము కలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టిస్తూ ఉన్నానంటాడు. అందుకే ప్రియులారా, ఆత్మ విషయమై దీనత్వంలోనికి రావాలి. ప్రభువే దీనుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆ దీనత్వం నీకు నాకు నేర్పిస్తున్నాడు. నీవు దీనుడవు, నేను దీనుడవుగా అయితే అందరూ నీ మాట వింటారు. అప్పుడు పరలోక రాజ్యము నీది అవుతుందనని ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలని ఈ భూలోకంలో ఉంటాం కానీ పరలోక రాజ్య సంబంధులమని, మన పౌరస్థితి పరలోకమందు దాచిపెట్టబడి ఉన్నదని ఎరిగిన వారముగా ప్రభు ముఖదర్శనం చేస్తూ ముందుకు వెళ్ళే భాగ్యము నీకు నాకు మనకందరికీ దయచేయునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.